నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య పండితులు, అమ్మవారి సేవకులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్తే గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, 2026 సంవత్సరం వచ్చేస్తుంది. 2025 ఎలా ఉంది ఏంటి అన్నది అనేక రకాల విశేషాలు మీరు తెలియజేశారు. రాసులకి సంబంధించి ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి ఇవన్నీ కూడా. మరి 2026 కూడా వస్తుంది. ద్వాదశ రాసుల వారికి అసలు ఎట్లా ఉంటుంది అనేది మీ మాటల్లో.
తప్పకుండా అమ్మ. ముందుగా ప్రేక్షకులు, ఉగాది టు ఉగాది మనకు పంచాంగం అనేటువంటిది మారుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఆంగ్ల సంవత్సరము ఈ జనవరి టు డిసెంబర్ అని ఇక మన చిన్నతనం నుండి న్యూ ఇయర్ న్యూ ఇయర్ అని అనడము, ఆ సెలబ్రేషన్స్ లైక్ అవన్నిటికీ. మరి ప్రజెంట్గా ఇప్పుడు ఏమిటి అంటే 2026లో ద్వాదశ రాశి ఫలాలలో మనం ఉన్నాం. మరి ఈ 2026లో దీనిని పరాభవ నామ సంవత్సరంగా చెప్పడం జరుగుతుంది. పరాభవ నామ సంవత్సరము 2025లో అమూల్యమైనటువంటి రాశి ఫలాలను మన ఛానల్ ద్వారా అందజేయడం జరిగింది ప్రజలకు. మన ప్రిడిక్షన్ కానీ మనం చెప్పినటువంటి ప్రతి పాయింట్ వారికి పిన్ టు పిన్ ఇప్పటికీ మురళీధర్ శర్మ రెడ్ టీవీ అని చెప్పి కొడితే ఆ రాశి ఫలాలు వస్తవి.
అవును.
అందులో కింద కామెంట్స్ చదువుకోవచ్చు. మనం చెప్పింది చెప్పినట్టుగా వారి జీవితంలో జరుగుతున్నటువంటి సందర్భాలు ఉన్నవి అని కింద కామెంట్ చేశారు. మీరు చెప్పినట్టుగా మాకు జరిగింది గురుగారు అని చెప్పి. సో మరి 2025ను ఒక 2 నిమిషాలు విశ్లేషిస్తూ గడిచిన 2025లో మేషరాశి, సింహరాశి, మకర రాశి, వృశ్చిక రాశి, అదేవిధంగా కన్యా రాశి కూడా కొంచెము మీనరాశి, ఇవి వీరికి ఈ రాశుల వారికి మరియు ఎవరి అక్షరమైతే ఆ అక్షరంతో లా అక్షరంతో మొదలవుతుందో, మా అక్షరంతో మొదలవుతుందో, హా అక్షరంతో మొదలవుతుందో, పా అక్షరంతో మొదలవుతుందో, రా అక్షరంతో మొదలవుతుందో, ప్రా అక్షరము కూడా ప్రభాకరు, ప్రదీపు, అదేవిధంగా నా అక్షరము, ఇంకను చా అక్షరము, జ అక్షరంతో మొదలయ్యేటువంటి ఈ పేర్ల వారికి తీవ్రమైనటువంటి పరాభావాలు, అవమానాలు, అవరోధాలు, డబ్బు లాస్, నమ్మినటువంటి వారిని మోసపూరిత వాతావరణము, కొందరు సూసైడ్ అటెంప్ట్స్ చేసుకున్న దాఖలాలు, భార్యాభర్తలలో ఇబ్బందులు, అదేవిధంగా కొందరికి మానసిక ప్రశాంతత దూరమై బాధపడ్డారు. కొందరు డబ్బు సమస్యలు, కొందరికి ఆరోగ్య సమస్యలు, కొందరికి కోర్టు రిలేటెడు, కొందరికి పెద్ద మొత్తంలో డబ్బు లాస్, డబల్ రిజిస్ట్రేషన్ ఉన్న ల్యాండ్స్ తీసుకొని ఇబ్బందులు పడ్డారు. అదేవిధంగా మరి కొందరు వచ్చేసి వివాహ ప్రయత్నాలు చేస్తూ జరగక ఇబ్బందులు పడడము, వివాహం జరిగి వితిన్ 14 days 11 days వారింట్లో ఉండి అమ్మాయి వెళ్ళిపోయిన పరిస్థితులు, నచ్చని వివాహాలు చేసి భార్యాభర్తలు విడిపోయిన దాఖలాలు చేసుకొని అధికంగా కులాంతర వివాహాలు జరిగినటువంటి దాఖలాలు. మరి 2025లో ఇట్లా చెప్పుకుంటూ పోతే కొంత విషాదాలు ఉన్నవి కొన్ని కొన్ని రాశుల వారికి మనం చెప్పినటువంటి ఆ పేర్లు ఎస్పెషల్లీ. మరి 2026లో మరి మనం చెప్పినటువంటి ఆ యొక్క అక్షరాల వారికి ఎట్లా ఉంది? ఇక్కడ ఒక విషయం ఏమిటి అంటే, ఒకరి పేరు నరేష్ అనుకుందాం, అతన్ని నరేష్ అని చెప్పి పిలుస్తారు, లేదా రమేష్ అని చెప్పి చెప్పుకుందాం. మరి అతను రమేష్ అనే వ్యక్తి తులారాశి చూసుకుంటున్నాడు, నరేష్ అనే వ్యక్తి వృశ్చిక రాశి చూసుకుంటున్నాడు. ఇదే విధంగా ఈ రమేష్ అనే వ్యక్తి నా దగ్గరికి వచ్చాడు. వచ్చి తన డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం ఓపెన్ చేసేసరికి తనది వచ్చేసి karkataka rashi. మరి karkataka rashi చూసుకోకుండా తను తులారాశి చూసుకుంటున్నాడు రమేష్. ఈ నరేష్ వచ్చేసి తనది సింహరాశి, సింహ లగ్నము, తాను వృశ్చిక రాశిని చూసుకుంటుంది. దీనివల్ల తను పాపము వృశ్చిక రాశికి బాగాలేదు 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 అని చెప్తూ ఉంటే అదే వింటున్నాడు, అయ్యో నాకు బాగాలేదు, అయ్యో నాకు బాగాలేదు అని చెప్పి బాధపడుతున్నాడు. మరి ఎట్లా దీనికి సంబంధించింది అంటే, బాబు మీరు చాలా అంటే యద్భావం తద్భవతి, మనం ఏదైతే ఊహించుకుంటామో అదే జరుగుతుంది. కనుక నాది వృశ్చిక రాశి బాలేదు బాలేదు అంటే అదే అవుతుంది. సో దాన్ని చూస్తూ ఉండిపోయాడు. కానీ తనది karkataka rashi అత్యంత అద్భుతంగా ఉంది, అది తను గ్రహించలేకపోయి పప్పులో కాలు వేయడం జరిగింది. సో యాజ్ it is ఇదే రమేష్కు ఇతనిది వచ్చేసి ఇతనిది కూడా వేరే రాశి, కానీ ఇతను తులరాశి చూసుకుంటూ ఆగిపోవడం జరిగింది. కనుక మీకు జాతకాలున్నా లేకున్నా ఇలా పేర్లపై కానీ లేదా మీకు తెలిసిందే అనుకోకుండా ముందు డౌట్ క్లారిఫై చేసుకోండి. అప్పుడు ఏది అనేటువంటిది మీకు ఒక అంచనా అర్థమవుతుంది. ఇక అదేవిధంగా మరో విషయం ఏమిటి అంటే, ఎవరైతే వారికంటూ కొన్ని కొన్ని వివాహం కానీ లేదా సంతానం కానీ ఉద్యోగం కానీ లైక్ విదేశీయానం కానీ ఇట్లాంటివి కొన్ని కొన్ని ఉంటవి వారికి కోరికలు. మరి దానికి సంబంధించి మరి పేరు బలం చూసుకోవాలా, జాతక బలం చూసుకోవాలా అనేటువంటి క్లారిటీ మనకు ఉండాలి.
అవును. జాతక బలం.
కనుక సగం తెలిసి సగం తెలియని వారి వద్దకు వెళితే అది ఎవరు ఏం చేయలేరు. కనుక సో అలాంటి డౌట్స్ అన్ని క్లియర్ చేస్తూ మరి 2026లో ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుంటూ ముందుకు వెళ్తున్నాం.
గురుగారు 2026 karkataka rashi వారికి ఎలా ఉండబోతుందో చెప్పండి.
karkataka rashi వారికి 2026లో అత్యంత అద్భుతంగా ఉండబోతూ ఉన్నది.
6.
ఇంతే, ఇక ఫిక్స్ అయిపోండి. ఇక మళ్ళీ వెనకకు ముందుకు ఎలాంటి ఆప్షన్ ఏం చెప్పను. ఎక్సలెంట్గా ఉన్నది, సూపర్.
ఏడాది మొత్తం.
కానీ ఇక్కడ ఎవరిదైతే ఒకవేళ కుంభలగ్నము లేదా ఇప్పుడు ఉదాహరణకు karkataka rashi, ఈ karkataka rashi కలిగినటువంటి వారు స, సి, సు, సే ఈ అక్షరాలు కలిగినటువంటి పేర్లు పెట్టుకుంటే మాత్రం దెబ్బ పడిపోతారు. ఈ నెలలో, ఈ సంవత్సరంలో karkataka rashi ఫలానా వ్యక్తిది సురేషు, సుమలత, సుమన్ అని నామకరణ చేసారు తెలిసి తెలియక చిన్నప్పుడు, అంతే.
సా మీద.
లేదా ఒకవేళ ఇదే karkataka rashi వారిది మేష లగ్నం అయింది అనుకుందాం, మరి నాని నూనె అక్షరాలతో పేర్లు పెట్టినా కూడా వీరికి కొంత ఇబ్బందే ఉంటుంది ఖచ్చితంగా. సో అది చూసుకోవాల్సిందే 100%. కానీ karkataka rashi వారికి మాత్రం బాగుంది. ఒక సొంత ఇంటి కల, అబ్రాడ్ వెళ్ళడానికి చక్కటి అవకాశాలు, వివాహము జరిగే అవకాశం, వివాహం కోసం ఎదురు చూస్తుండేటువంటి వారికి, సంతానం కోసం ఎదురు చూస్తుండేటువంటి వారికి సంతాన యోగము ఉన్నది. ఒక చక్కటి వ్యాపారం మొదలు పెట్టాలి అని ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి అత్యంత అద్భుతమైనటువంటి వ్యాపారం ముందుకు వెళ్ళే పరిస్థితి ఉన్నది. అదేవిధంగా కొంత karkataka rashi వారికి ఈగో ఫీలింగ్ పెరిగేటువంటి పరిస్థితి ఉన్నది. ఇది కూడా జాగ్రత్త. ఎలాంటి ఈగో ఫీలింగ్ అంటే, ఒక 20 కిలోలు 25 కిలోలు బరువు మోసేటువంటి వ్యక్తి ఆల్ ఆఫ్ సడన్గా ఒక 75 కిలోలు తనపై మోపే పరిస్థితి ఉంటుంది. మొయ్యాల తప్పదు అంతే అనే విధంగా ఉంటుంది కొన్ని కొన్ని సందర్భాల్లో.
ఈగో కోసం
పండ్లున్న చెట్టుకే రాళ్ళ దెబ్బలు అన్నట్టుగా మీకే అబ్బా సూపర్, మిమ్మల్ని మొత్తం ప్రశంసల వర్షం ఉంటుంది. పనిచేసే చోట మెచ్చుకునేవారు అధికంగా ఉంటారు. ఏదైనా అవార్డులు రివార్డులు వచ్చే పరిస్థితి ఉంది. అదేవిధంగా ఏదైనా ఒక గొప్ప అవకాశం మొత్తం మీద నేనేమంటున్నాను అంటే, తరచూ గుడికి వెళ్ళి స్వామి నాకు ఈ కోరిక కావాలి, ఇంట్లో పూజ చేసి స్వామి నాకు ఈ కోరిక కావాలి, ఏదైనా తీర్థయాత్రలకు వెళ్ళి స్వామి నాకు ఈ కోరిక నెరవేరాలి, అబ్బా ఈ యొక్క అవకాశం వస్తే అయిపోవు, అబ్బా ఇది జరిగితే అయిపోవు అని ఎవరైతే పరితపిస్తూ ఉంటారో, మరి ఈ karkataka rashi వారికి ఈ 2026లో ఇలాంటి అవకాశాలే తలుపు కొట్టే పరిస్థితి ఉంటుంది నేరుగా వచ్చి.
అద్భుతంగా ఉంది.
కనుక మనము అవకాశం కోసం వెళ్లకుండా వీరికై వీరింటికి తలుపు కొట్టే అవకాశం ఉంటుంది. అయితే వీరి ఆవేశము క్షణం అన్నట్టుగా, వీరి కోపము సముద్రం అన్నట్టుగా, అదేదో మన్మధుడు సినిమాలో డైలాగ్ ఉంటుంది, తనికెళ్ళ భరణి చెప్తాడు, వారి కోపం ప్రళయం, వారి ఆవేశం సముద్రం అనే డైలాగ్ ఒకటి ఉంటుంది. అట్లా వీరి క్యారెక్టర్ ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే చంచలమైనటువంటి మనస్తత్వము, ఒక దగ్గర కూర్చోలేరు వీరు, ఒక దగ్గర ఉండలేరు. ఇప్పుడు ఒక ఉద్యోగం ఒక 3 సంవత్సరాలు చేసినా 2 సంవత్సరాలు చేసినా మారాలి అని కానీ లైట్ వీరికి, ఒక దగ్గర ఉండలేరు. ఎప్పటికప్పటికి ఇప్పుడు ఒక కిక్ ఉండాలి.
కొత్తదనం కోరు.
అట్లా ఒకటి. రెండవది, అధికంగా వీరు వాటర్ తాగాలి, నీరును వృధా చేయకూడదు.
ఓకే.
వీరికి ఈ టూర్స్, ట్రావెల్స్ లైక్ తిరగడం అంటే ఏదైనా కావచ్చును, అది వీరికి బాగా యోగిస్తుంది. అంటే ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ కానీ, ఇప్పుడు ఇక్కడి నుండి అక్కడికి చేర్చడం, అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొని రావడం, లైక్ ఇప్పుడు ఆన్లైన్లో ఎన్నో ఉన్నాయి యాప్లు, మనం ఆర్డర్ చేసుకుంటే చాలా రకాలైనటువంటి యాప్లలో వర్క్ చేసేవారు ఉన్నారు.
అవును.
వీరందరికీ చెర స్వభావంగా తీసుకోవచ్చును. చెర అంటే karkataka rashi కిందికి.
ఓకే.
నీరు ఒక దగ్గర మనము నిల్వ చేస్తే అదొక వాసన కానీ అందులో పురుగులు కానీ వస్తుంది. అది ఎప్పుడూ ప్రవహిస్తూ ఉండాలి, అట్లయితే ఫ్రెష్గా ఉంటుంది. సో karkataka rashi వారు ఎవరైతే ఉన్నారో ఎప్పుడూ తిరుగుతూ ఉండాలి. తిరగడం అంటే వట్టిగా గాలికి తిరగడం అని అర్థం కాదు నాది, పని చేసుకోవాలి. అలాంటి జాబ్స్ ఇప్పుడు మన ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్, ఎగుమతి దిగుమతులకు సంబంధించింది ఏదైనా.
ఎక్స్పోర్ట్స్. అవునవును.
ఇప్పుడు కొరియర్ ఉంటుంది, అదేంది ఎక్కడి నుంచో కొరియర్ వస్తుంది, దీన్ని మనం తీసుకెళ్ళి ఇస్తున్నాం. సో అది అట్లాంటివి karkataka rashi వారికి బాగా సెట్ అవుతాయి.
ట్రావెల్ రంగం కూడా బాగానే కలిసి.
సో ద్రవ అంటే నీటికి సంబంధించింది, అది జ్యూస్ కానీ పెట్రోల్ కానీ ఆయిల్ కానీ ఏదైనా దానికి సంబంధించింది, ఇది వీరికి బాగా సెట్ అవుతుంది. కనుక ఈ 2026లో మంచి డెసిషన్ తీసుకొని అద్భుతంగా ముందుకు వెళ్ళండి. సో ఎవరైతే మరి ఒకవేళ 8వ తారీఖు, 17వ తారీఖు, 26వ తారీఖు జన్మించి ఉన్నారో వారు తప్పకుండా జాగ్రత్త, వన్స్ కాంటాక్ట్ అయ్యే పరిస్థితి మీది చేసుకుంటే మంచిది, అంతే.
వీళ్ళకి ఒకవేళ సమస్య ఏదైనా చిన్న చిన్నవి అంటే బాగుందని చెప్పారు, చిన్న చిన్న సమస్య ఏదైనా ఉంటే ఒకవేళ ఏదైనా చేసుకునే పరిహారం ఉందా?
వీరికి పరిహారము అంటే సూర్యునికి అర్ఘ్యం ఎంత విడిచిపెడితే అంత బాగుంటుంది. అర్ఘ్యం విడిచిపెట్టాలి. ఆదిత్య హృదయం చదువుకోండి. సూర్యునికి సంబంధించినటువంటి నమస్కారాలు చేసుకోండి. వీరికి అదే ఎనర్జీ.
మరి చూశారు కదండి, మీకు ఈ ద్వాదశ రాసుల్లోని ఎవరెవరికి ఎటువంటి ఇబ్బందులున్నా సమస్యలున్నా ఖచ్చితంగా మురళీధర శర్మ గారి నెంబర్ అయితే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతుంది. ఈ నెంబర్ కి కాల్ చేసి మీకు కావాల్సిన పరిష్కారాన్ని పొందొచ్చు. అలాగే అనేక మంది పరిష్కారాల్ని పొంది చాలా సంతోషంగా ఉన్న పరిస్థితులు అయితే ఉన్నాయి. మరి మీకు ఎటువంటి సమస్య ఉన్నా కూడా